హాయ్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అడవి తల్లి ముద్దు బిడ్డలైనటువంటి గిరిజనులకు సంబంధించిన ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో 10 మందికి వెళ్తుంది, 10 మందికి మేలు కూడా జరుగుతుందని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ముఖ్యంగా అడవి తల్లి ముద్దు బిడ్డలైనటువంటి గిరిజనులకు ఎటువంటి ఆధార్ కార్డు కానివ్వండి, నివాస ధృవపత్రాలు కానివ్వండి, అదేవిధంగా క్యాస్టు, ఇన్కమ్ ఇలాంటి సర్టిఫికెట్స్ ఏవీ లేవు. అటువంటి వాళ్లకు ఖచ్చితంగా కొద్దో గొప్ప మేలు చేయాలని వాళ్ళకు ఆధార్ కార్డు అలాగే నివాసానికి సంబంధించిన సర్టిఫికెట్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం 31/10/2024లో ఒక మీటింగ్ని కండక్ట్ చేసి దాంట్లో తీర్మానించడం జరిగింది. దానికి సంబంధించి మళ్ళా ఈ సంవత్సరం మార్చిలో కూడా ఓ మీటింగ్ కండక్ట్ చేసి ఇప్పుడు జీవోను కూడా విడుదల చేశారనమాట. ఈ జీవోలో ఆధార్ కార్డులు వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి తీర్మానించారు. ఇది PM JANMAN కింద ఆధార్ ప్రత్యేక శిబిరాలకు సంబంధించిన ఉత్తర్వులు అన్నమాట. SOP, standard operating procedure మరియు పుట్టిన సర్టిఫికెట్ లేని వారికి నివాస ధృవీకరణ పత్రం, డొమిసైల్ సర్టిఫికెట్ ఫార్మాట్ కోసం ఈ మీటింగ్ని, ఈ శిబిరాలను కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట. ఈ ఉత్తర్వులు మరియు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ గురించి తెలుసుకుందాం రండి. PM JANMAN పథకం ముఖ్యంగా దుర్బల గిరిజన సమూహాల PVTGS సామాజిక ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. ఈ పథకం కింద గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక శిబిరాలు నిర్వహించి, గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకమైనటువంటి శిబిరాలను నిర్వహించి లబ్ధిదారులకు వివిధ ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను అందించడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. ఇందులో ఆధార్ నమోదు కూడా ఒక భాగం. దీన్ని ఆధార్ నమోదు కూడా ఒక భాగం అన్నమాట. వాళ్ళకు విషయాలన్నీ తెలియజేసి ఆధార్ కూడా నమోదు చేయాలని ప్రత్యేక ఆధార్ శిబిరాలను ఏర్పాటు చేసి ఈ PM JANMAN ప్రచారం కింద UIDAI అంటే Unique Identification Authority of India, ఆధార్కి సంబంధించిందనమాట. సహకారంతో ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక ఆధార్ నమోదు శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు కూడా వాళ్ళు. ఈ శిబిరాల్లో కొత్త ఆధార్ కార్డుల నమోదు, ఇంకా ఉన్న కార్డుల్లో మార్పులు, అదేవిధంగా ఏమైనా చేర్పులు ఉన్నా కానీ వాళ్ళు చేస్తారనమాట. వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర ఆధార్ కార్డులు ఉంటాయి కదా, అటువంటివి కూడా మార్పులు చేర్పులు చేస్తారనమాట. ఈ PM JANMAN పథకం కింద IEC అంటే ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ అండ్ కమ్యూనికేషన్, దాన్ని IEC అంటారు. ఈ IEC ప్రచార పోర్టల్ను ఉపయోగించడానికి ఒక ప్రామాణిక నిర్వహణ ప్రక్రియ SOP అందుబాటులో ఉందన్నమాట. SOP అంటే ఇదివరకే చెప్పాను, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, దీన్నే SOP అంటారు. అయితే ప్రత్యేకంగా ఆధార్ శిబిరాల నిర్వహణకు సంబంధించి SOP వివరాలు నేరుగా అందుబాటులో లేవన్నమాట. సాధారణంగా UIDAI Aadhaar నమోదు మరియు నిర్వహణ కోసం నిర్దిష్ట SOPలను కలిగి ఉంటుంది. వీటిని ఈ శిబిరాల్లో అనుసరించే అవకాశం కూడా ఉందన్నమాట. మీరు పుట్టిన సర్టిఫికెట్ లేని వారికి, అదేవిధంగా నివాస ధృవీకరణ పత్రము డొమిసైల్ సర్టిఫికెట్, ఇది ఏ విధంగా తీసుకోవాలి అని వివరంగా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ PM JANMAN పథకం లబ్ధిదారులకు వివిధ ప్రయోజనాలు అందించడానికి కొన్ని ప్రాథమిక పత్రాలను, ప్రాథమిక గుర్తింపు పత్రాలను తప్పనిసరి చేస్తుందన్నమాట. వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు కావాలన్నా కానీ ప్రాథమిక పత్రాలు అనేటివి అవసరం. ఆధార్ కార్డు కానివ్వండి, అదే నివాస స్థలం సంబంధించినటువంటి ఇది కానివ్వండి, సర్టిఫికేట్ కానివ్వండి, పుట్టిన సర్టిఫికేట్ కానివ్వండి, ఇలాంటివన్నీ అవసరం పడతాయి కదా. ఇప్పుడు మనకే అవసరం పడుతున్నాయి, వాళ్ళకు కూడా అవసరం పడవా? కంపల్సరీ అవసరం పడతాయి అన్నమాట. నివాస ధృవీకరణ పత్రం యొక్క నిర్దిష్ట ఫార్మాట్ ఆయా రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటాయన్నమాట. ఇది సాధారణంగా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ శాఖ కానీ లేదా ఇతర అధీనంలో ఉన్నటువంటి సంస్థలచే కానీ జారీ చేయబడుతుంది. ఫార్మాట్లో దరఖాస్తుదారుని పేరు, తండ్రి లేకుంటే భర్త పేరు, ఒకవేళ స్త్రీలైతే చిరునామా, ఇంకా వారు ఆ రాష్ట్రంలో నిర్దిష్ట కాలంగా నివసిస్తున్నట్లు ధృవీకరణ కూడా ఉంటుందన్నమాట ఈ నేటివ్ సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల. కాబట్టి దీనికి సంబంధించి ఆధార్ క్యాంపుల్ని ప్రత్యేకంగా వాళ్ళు ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఉంటారు గిరిజనులు, అటువంటి వాళ్లకు దగ్గరగా ఈ క్యాంపులు నిర్వహించి వాళ్ళకు ఆధార్ కార్డు కానివ్వండి, నివాస స్థలానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రం కానివ్వండి, లేదా పుట్టిన తేదీ సంబంధించిన పత్రాలు కానివ్వండి ఇవ్వడానికి ప్రత్యేకంగా శిబిరాలని, క్యాంపుల్ని ఏర్పాటు చేసి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం జీవో కూడా జారీ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించిన జీవో కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఇది దాదాపుగా 6 నెలల నుంచి ఇది జరుగుతూనే ఉంది. దీనికి సంబంధించి ప్రాసెస్ మీటింగులు అవి ఇవి జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటికీ జీవో తీసుకొచ్చారనమాట. ఇక మీదట దానికి సంబంధించి శిబిరాలు ఏర్పాటు చేయడం అటువంటివి కూడా చేస్తారు. ఎవరైనా కానీ ఈ గిరిజనులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నా, లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కంపల్సరీ ఈ విషయాన్ని వాళ్ళకు చేరవేయండి. వాళ్ళు కూడా ఈ శిబిరం ఏర్పాటు చేసింది ఎక్కడ ఏం కథ అని అధికారులు తెలుసుకొని వాళ్ళు అప్పుడు ఆధార్ కార్డులు కానివ్వండి, నివాస స్థలానికి సంబంధించిన ధృవపత్రాలు కానివ్వండి, ఏమైనా కానీ తీసుకునే దానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. తెలియని వాళ్ళు తెలియజెప్పండి అని. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి వెళ్తుంది. ఇంకా స్క్రీన్ మీద దానికి సంబంధించిన ఫామ్లెట్ కూడా వెళ్తూ ఉంది చూడండి. ఫామ్ కూడా, అప్లికేషన్ ఫామ్ కూడా వెళ్తూ ఉంది చూడండి. చూసి దానికి సంబంధించిన డౌన్లోడ్ సంబంధించినది కూడా నేను లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.